నేనేంటంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలి టెక్నాలజీలో కూడా. ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా. ఆ టెక్నాలజీ ఇప్పుడు నేను నాన్నకు అదే చెప్పాను ఆయనకు, రేపు రాబోయే రోజుల్లో ఈ
సెవెన్ మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్.
అదే అదే నె- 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 అది నెలకా నెలకు
అవును సార్, నెలకు వచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా ఇస్తారు సార్. అంటే ఓన్లీ సిటీలో తోలుకుంటే
పక్కన
సిటీలో తోలు.
ఉంటే బాగుంటుంది అనేది.
ఏం లేదు, నాలుగేళ్ళు మేము అయోధ్యనగర్కి వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది. ఇక దాదాపు ఒక ఐదారు ఇల్లు మారుంటాము.
ఐదారు మారు మన వర్షాలు వరద రమ్మంటావు.
అదిగండి,
అందరు కలిసి చెల్లమని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కినా సరే మీరు చెప్పండి అమ్మ, నా ఆటో ఎక్కినప్పుడు మేము స్లోగా తీసుకెళ్తాము. సో కాబట్టి నేను తోలేదు స్లోగానే, ఇంకా ఉన్న దాంట్లో మా అమ్మాయి అనుకొని మేము జాగ్రత్తగా తీసుకెళ్తాము అని చెప్పాను.
పనిచేశాడు, నీ తాత డ్రైవర్ గా పనిచేశాడు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి. కట్టిస్తా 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 నేను కట్టిస్తాను మా చేస్తాను. వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా. అంటే ఇప్పుడు ఏంటంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలి. మీ వాళ్ళల్లో ముస్లిమ్స్ లో అందరూ చదివిస్తున్నారు మా పిల్లల్ని బాగా. ఇప్పుడు మీరు మామూలుగా ముస్లిమ్స్ లో ఎక్కువ మంది హిందువులు ఉండేవాళ్ళు, ముస్లిమ్స్ లో ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇది చేసేవాళ్ళు. ఇప్పుడు తగ్గించేశారు. దానికి నేను కూడా కారణం అప్పుడు చెప్తా ఉండేవాడు మీ అందరికీ. ఒకరిద్దరు అన్నా మీరు కూడా దాన్ని అమలు చేశారు. ఇప్పుడు కొంతమంది ఒకరిద్దరు కూడా అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు కావాలని మళ్ళా చెప్తున్నాను. జనాభానే మన దేశానికి ఆస్తి, ప్రజలే మనకు ఆస్తి అన్నమాట. రాను.
అందరూ కలవలేదు.
చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు, అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది.
ఆ, ఆ,
మేము కొంతలో కొంత లేడీస్కి మేము ఎక్కినంతసేపు చాలా సెక్యూరిటీ సార్. వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు.
కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలంటే అది స- భద్రత మీరు అన్నట్టు మహిళలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి చేయాలి.
అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కినా సేఫ్టీ ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం హ్యాపీ సార్.
ఉమ్.
పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు
ఇది ఫైవ్
ఎంత అవుతుంది మార్చుకోవడానికి సిలిండర్?
ఇది ఫైవ్ కేజీస్ సార్ సిలిండర్ వచ్చేసి ఫైవ్ కేజీస్ అండి సిలిండరు. ఇది ఫైవ్ కేజీస్ అంటే మనకి ఫోర్ హండ్రెడ్ అలా ఎక్కుతుంది సార్.
అని తెలుసా?
తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం
అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాను సార్. కొంచెం ఒక ఒక ఇరవై కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాను సార్.
మళ్ళీ అదే బండకి పెడతారా?
అవును సార్, అదే పని సార్. దానికి చిన్న వాల్లా ఉంటుంది సార్, పిన్ ఒకటి ఉంటుంది.
వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చేసి పెట్టుకుంటారు ఇది?
ఇది మన రైట్ సైడ్ మనకి సింగనార్లో ఉంది సార్, చాలా ఉన్నాయి సార్.
ఆహా.
ఇంతకుముందు సింగనార్లో ఒకటి ఉండేది సార్, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్.
ఓకే.
అన్ని ఏరియాలు ఉన్నాయి సార్, మ్యాక్సిమం అన్ని ఏరియాలు ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్.
మనం ఏ ఊరు వెళ్ళినా ఇలా వైజాగ్ కూడా వెళ్ళిపోవచ్చు సార్ అంత.
ఎంత వెయిట్ లాగుతుంది?
ఇది త్రీ మెంబర్స్ కంఫర్టబుల్ సార్.
నాలుగు వరకు స్లో అవుతుందా?
అంతే సార్, అంటే స్లోగా వెళ్ళమన్నారని.
అంతేనా?
అవును సార్. కొంతమంది దీని
రూపాయలు ఇచ్చినా సరే నేను వెళ్ళను, ఇది ఆటోలో లేడీస్ ఆటో అనుకున్నారా జెంట్స్ ఆటో అనుకున్నారా, ఎలా పడితే వెళ్తే నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, మీరు ఇచ్చే డబ్బుల కోసం కాదు కదా నాకు వచ్చింది ఆటో, కాబట్టి నేను ఇంకా ఎక్కువ రోజులు మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, మా పిల్లల్ని చదివించుకోవాలి, మీరు ఇంకొక ఆటో ఎక్కండి, ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఆటో ఉంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోండి, ఒక అడుగు తగ్గితే వందేళ్ళు బతకచ్చు మనము, మీరేం అనుకోమాకండి.
ఆ, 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 ఆ. ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి. Amaravati రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు, అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, కంపెనీలు లేకపోవడంతో పిల్లలు చదువుకొని మా పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి చదువుతుంటే ఇప్పుడు మాకు ఎలా మాకేంటంటే సార్, ఎవరైనా అర్ధరాత్రి.
అవసరం లేక అన్ని వస్తాయి, ఇక్కడికే వస్తాయి.
నడిపిస్తారా? పన్నెండు గంటల
మ్యాక్సిమం నేను టెన్ వరకు తోలుతాను సార్.
రోజుకి పది గంటలు నడుపుతారు బండి.
అంటే పదింటికి వస్తాను, ఆ పిల్లల్ని దింపుకొని ఇంట్లో క్యారేజీలు పిల్లల క్యా పదింటికల్లా నేను స్కూల్లో క్యారేజీలు ఇచ్చేసుకొని
మళ్ళీ ఇంట్లో వంటలంతా మీరే కదా, మీరు చేస్తారా?
ఇంట్లో మా మా సార్ చేస్తారు సార్.
ఆహా,
అంటే ఇంక అన్నీ నేను ఒక్కదాన్ని అంటే నేను అలసిపోయి వస్తాను కదా, నాకు రెస్ట్ ఇవ్వాలని చెప్పి తను అర్థం చేసుకొని తను వంట చేస్తారు చక్కగా, కూరలు కూరగాయలు కోసి ఇవ్వటము, అలా ఒకరికొకరము సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాం సార్.
అవును కదా, అవునా.
మా వారికి ఎలాంటి అలవాట్లు కూడా లేవు, అందువల్ల చాలా హ్యాపీ అన్నమాట.
అంతే కదమ్మా, ఇద్దరు సపోర్ట్ చేసుకుంటే చాలా చేయగలుగుతాం మనం. అదే అడ్వాంటేజ్ వస్తుంది మనకి.
రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచే ఇతని కంపెనీ పెట్టి ప్రపంచం అంతా పనులు చేసే పరిస్థితి వస్తుంది. నాలెడ్జ్ ఎకానమీ, IT వల్ల ఆ స్థాయికి ఎదుగుతాం. ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు. ఇలాంటి కుర్రాళ్ళని మంచి నాయకులుగా తయారు చేయాలి. ఇప్పుడు ఆయన డ్రైవర్గా ఉండి ఇతని ఆలోచన ఏంటి, నేను ఇది చేయాలి, IT చేయాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది. ఇక్కడి నుంచి నాయకత్వ లక్షణాలు నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు, వేల కోట్లు సంపాదిస్తున్నాడు ప్రపంచం మొత్తం. దానికి కారణం నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ని తను అక్వైర్ చేసుకుంటే ఏమైనా చేయదు. నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ వన్ గా తయారు చేయాలి భవిష్యత్తు ప్రపంచానికి. ఒక ఒక ప్రయోగం చేస్తున్నా వీళ్ళందరి మీద. వీళ్ళ మీద పెట్టేది ప్రభుత్వం ఒక పెట్టుబడి, ఒక ఆస్తి.